జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం బుగ్గారం మండలం కేంద్రంలో నిర్వహించిన పలు అభివృద్ధి కార్యక్రమంలో రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు పాల్గొన్నారు. మొదట గడిలో ఏర్పాటు చేసిన దుర్గామాత అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం గ్రామ పంచాయతీ వద్ద జరిగిన కాటమయ్య కిట్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి గౌడ సహోదరులకు కిట్లను అందజేశారు. తర్వాత గడిలో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న నూతన గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బుగ్గారం మండలానికి సంబంధించినటువంటి నూతనంగా బుగ్గారం మండలానికి సంబంధించినటువంటి నూతనంగా గెలిచిన వెంటనే ఏదైతే గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం కాబట్టేటువంటి ఎంపీడీఓ ఆఫీసు, ఎంఆర్ ఆఫీసును భవనాన్ని నిర్మాణం అనేది ఆల్మోస్ట్ ఎనభై శాతం దగ్గరికి రావ పూర్తి పనులు పూర్తి అవడం జరిగింది. బుగ్గారం మండల హెడ్ క్వార్టర్ అనేది ప్రజల యొక్క ఆకాంక్ష. మా ఎంఆర్ ఆఫీసు, మా ఎంపీడీ ఆఫీస్ మా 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 గ్రామం మధ్యలో ఉండాలని చెప్పేసి ప్రజల యొక్క నిర్ణయానికి అనుకూలంగా మేము ఆ నిర్మాణాన్ని పూర్తి చేయడానికి దగ్గరలో ఉన్న ఇప్పుడే కాంట్రాక్టర్ అడిగితే నేను నేను నవంబర్ కల్లా ఇచ్చేస్తా అని చెప్పేసి కాంట్రాక్టర్ కూడా మనకి బిల్స్ పాపం తనకు సకాలం రాకపోయినప్పటికీ కంప్లీట్ చేసి ఇస్తా అని చెప్పి కాంట్రాక్టర్ కూడా ఇప్పుడే ప్రెస్ ముంగటిని ప్రజలకు బుగ్గారం ప్రజల ముంగట చెప్పడం. దానిలో భాగంగా ఈరోజు గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా సుమారు ఎంత ఎంత తొమ్మిది ఇరవై లక్షలతో మనకు గొప్పగా ఉండే విధంగా నిర్మాణం చేయాలని చెప్పేసి ఎవరైతే పనిచేస్తున్న వారందరికీ చెప్తూ ఏఈ కూడా డి గారు, ఈ గారు, మీ ఏఈ గారు మీరంతా దగ్గర నుండి పర్యవేక్షణ చేసి మీ డీకి చెప్పి ఇమీడియట్గా టైం టు టైం షెడ్యూల్ ప్రకారం పని పూర్తి కంప్లీట్ అయ్యేటట్టు కూడా జనవరి సంక్రాంతి వరకు గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా రేపు కొత్తగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మన గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ప్రజలతో ఎన్నుకోబడ్డ కొత్తగా ఎవరైతే ఎన్నుకోబడ్డ ప్రజలతో వారు ఎవరైతే అదృష్టవంతున్నారో వాళ్ళు కొత్త బంగ్లాలకు పోయేటట్టు మీరు ఈ నిర్మాణ పనులు పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఈ మండల స్పెషల్ ఆఫీసర్, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్గా ఇప్పుడు కాట్మై కిట్ పంపిణీ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ మండల స్పెషల్ ఆఫీసర్గా, ఈ గ్రామ స్పెషల్ ఆఫీసర్గా ఉన్న సునీత మేడం గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, అధికారులు, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, మా పాత్రికేయ మిత్రులకు ఏదైతే మేము ఇచ్చిన మాట ఉన్నదో నూటికి నూరు శాతం అమలు చేసి ఈరోజు ఈ ఈ మండలానికి సంబంధించినటువంటి గొప్పగా ఈ ప్రాంతం అంతా ఉండే విధంగా ఈ గడి లోపల ఉన్నటువంటి మా ఏదైతే భూమి యజమానితో కూడా నేరుగా నేను మాట్లాడాను, మాట్లాడి ఒప్పించిన నేను కరీంనగర్ పిలుచుకొని అట్లా కాదు ఇట్లా అంటే లేదు, నాకు ఊరంటే అభిమానం, నేను ఇస్తున్నా అని చెప్పి వారు కూడా మా మాట తీయకుండా కూడా వారు కూడా సహకరించారు. వారు కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ఏదైతే భూమి ఈ ప్రాంతానికి భూమి ఇచ్చినటువంటి ఎవరైతే వారు ఉన్నారో పెద్దలు ఉన్నారో వారు ఆ, ఎవరైతే ఆ దొరగారికి ఉన్నారో ఆ దొరగారికి మంత్రిగా వారికి నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజులలో గజం భూమి ఇవ్వాలంటే కూడా ఇంటి పక్క గజం భూమి ఇవ్వాలంటే కూడా ఒప్పుకోరు. అటువంటిది ఇంత గొప్పగా ఈ ప్రాంత ప్ర- బుగ్గారం మండల ప్రజల కోసం ఆయన ఇంత ఖరీదు గల భూమిని వారు ప్రత్యేకంగా వారు ఈ ప్రాంత ప్రజల కోసం ఇచ్చినందుకు మరొకసారి వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ, మా బుగ్గారం గ్రామ ప్రజలు కూడా ఏదైతే మేము చేసిన మంచిని కూడా మీరు మనసులో పెట్టుకుని మమ్మల్ని చల్లగా చూడాలని కోరుకుంటూ మీ లక్ష్మణ్ కుమార్గా మరొకసారి అందరికీ పేరు పేరున నమస్కారం.